ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఇంట్లో ప్రతినిత్యం నిత్య దీపారాధన ఏ సమయంలోగా చేయాలి? నిత్య దీపారాధన ఎలా చేయాలి? నిత్య దీపారాధన కొన్ని సమయాల్లో చేసినట్లయితే దరిద్రం పడుతుంది, ఇంట్లో అష్టకష్టాలు అనుభవించాలి అని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఇది నిజమేనా అనేటువంటి ప్రశ్నల్ని చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలు నిత్య దీపారాధన ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. కొంతమంది వీడియో సగం సగం చూసేసి వీడియోలో చెప్పినటువంటి విషయాలనే మళ్ళీ కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. చాలా బాధాకరం. అందుకే కొన్ని కామెంట్స్కి సమాధానం కూడా ఇవ్వలేకపోతున్నామండి. వీడియోలో చెప్పినటువంటి విషయాలనే పూర్తిగా వినకుండా మళ్ళీ అదే విషయాలను కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. అసలు నిత్య దీపారాధన అంటే ఏమిటి? మన పురాణాల్లో మన శాస్త్రాల్లో ఋషులు ఏం చెప్పారంటే, ఒక గృహం అంటే ఒక ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఆ ఇంట్లో తప్పకుండా ఒక పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన ఇంట్లో పూజ గది కూడా అంతే ప్రధానమైనది. కొంతమందికి పూజ గది ఉండదు, కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, ఇల్లు చిన్నగా కట్టుకొని ఉంటారు. వాళ్ళు హాల్లోనే ఏదో ఒక మూలలో దేవుడి వంటింట్లోనే ఒక కబోర్డ్లో దేవుడి ఫోటోలు పెట్టుకొని అక్కడే పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది హాల్లో ఒక కబోర్డ్లో భగవంతుడి ఫోటోలు పెట్టుకొని నిల్చుకొని పూజ చేస్తూ ఉంటారు. ఈ ప్రశ్న అయితే అసలు ఎంతమంది అడిగారో, గురువుగారు నిల్చుకొని పూజ చేయొచ్చా, నిల్చుకొని నిత్య దీపారాధన చేయొచ్చా అని. కూర్చొని భగవంతుడికి పూజ చేసినా, నిల్చుకొని భగవంతుడికి పూజ చేసినా భక్తిగా చేస్తే భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ ఏలరా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. చిత్తశుద్ధి లేకుండా మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని స్తోత్రాలు చదివినా ప్రయోజనం లేదు. భక్తిగా మనం భగవంతుణ్ణి పూజించగలిగితే నిల్చుకొని భగవంతుడి ముందర దీపారాధన చేసి పూజ చేసినా ఫలితం దక్కుతుంది. భగవంతుడి ముందర కూర్చొని మనం పూజ చేసినా ఫలితం దక్కుతుంది. ఉదాహరణకు దేవాలయంలో కూడా అర్చక స్వాములు కూర్చొని పూజ చేయరు కదా, వాళ్ళు నిల్చుకొని అభిషేకం చేస్తారు, నిల్చుకొని చక్కగా అర్చన చేస్తారు, నిల్చుకొని హారతిస్తారు కదా. మన ఇంట్లో కూడా నిల్చుకొని పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. ఇక అసలైన విషయానికి వస్తే, ప్రతినిత్యము మన ఇంట్లో భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించి కనీసం ఒక పువ్వైనా భగవంతుడికి సమర్పించి ఏదో ఒక చిన్న బెల్లం ముక్కో, లేకపోతే కాస్త కలకండో, లేదా రెండు అరటి పళ్ళో, లేదా రెండు ఖర్జూర పళ్ళో భగవంతుడి ముందర పెట్టి భగవంతుడికి నమస్కారం చేసుకొని మనకొచ్చినటువంటి స్తోత్రాలను శ్రద్ధగా భక్తిగా చదువుకున్నట్లయితే భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మనకు మన కుటుంబ సభ్యులకు పరిపూర్ణంగా కలుగుతుంది. నిత్య దీపారాధన ఎవరు చేయాలి అంటే ఇంటి యజమాని చేయాలి. ఇంటి యజమాని ప్రతినిత్యము భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించి పూజించినట్లయితే ఆ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు, అరిష్టాలు ఉండవు, దరిద్ర దేవత ఆ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండదు. అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో ఆ ఇల్లు తులతూగుతూ ఉంటుందని శాస్త్రాల్లో పురాణాల్లో ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో పురుషులు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, హడావిడి జీవితం కదండి. కొంతమందికి అయితే అసలు దేవుడి మీద భక్తే ఉండడం లేదు. ఇంటి యజమాని ఇంట్లో నిత్య పూజ చేయకపోతే గృహిణి అంటే ఆ ఇంటి యజమానురాలు భగవంతుణ్ణి పూజించవచ్చు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కానీ ఇప్పుడు కాలమాన పరిస్థితుల ప్రకారము మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ మహిళలు ఉద్యోగం చేయకపోయినా ఇంట్లోనే బోల్డు పని ఉంటుంది. భర్తకు పిల్లలకు వండి పెట్టడము, పిల్లల్ని స్కూల్కి పంపించడము, ఇంట్లో పాత్రలు కడగడము, బట్టలు ఉతకడము, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, ఎన్నో పనులుంటాయి. స్త్రీలు ఏ సమయంలోగా నిత్య దీపారాధన చెయ్యాలి అంటే స్త్రీలు స్నానం చేసుకున్న తర్వాత ప్రతినిత్యము తలస్నానం చేయాలి అని మనకు శాస్త్రంలో చెప్పలేదు. స్త్రీలు వారానికి ఒక్కరోజు తలస్నానం చేస్తే చాలు. కానీ పర్వదినాలు పండుగలు వచ్చినప్పుడు ఎలాగో తలస్నానం చేస్తారనుకోండి. మామూలుగా ప్రతినిత్యము తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మామూలుగా స్నానం చేసుకుంటే చాలు. పురుషులైతే ప్రతినిత్యము తలస్నానం చేయాల్సిందే. స్నానం చేసుకున్న తర్వాత స్త్రీలు మీకు సమయం దొరికినప్పుడు నిత్య దీపారాధన చేసుకోండి. ఉదయం ఏడు గంటలకు నిత్య దీపారాధన చేస్తే చాలా మంచిది. కుదరలేదనుకోండి ఎనిమిది గంటలకు చక్కగా నిత్య దీపారాధన చేసుకోండి, లేదా తొమ్మిది గంటలకు కూడా నిత్య దీపారాధన చేసుకోండి. అప్పుడు సమయం కుదరలేదా పది గంటలకు కూడా మీరు నిత్య దీపారాధన చేసుకోండి. యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ లెక్చర్లు ఇచ్చేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఒక శాస్త్రం చదివి ఉండరు, ఒక పురాణం చదివి ఉండరు, ఏదో నోటికొచ్చిందంతా చెప్పేస్తూ ఉన్నారండి. చాలామంది తలనొప్పిగా తయారైపోయారు యూట్యూబ్లో. మీ ఇంట్లో గనుక ఎనిమిది గంటలకు పైన నిత్య దీపారాధన చేస్తే దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, అష్ట కష్టాలు మీరు అనుభవించాలి, అసలు మీ కుటుంబంలో ఎదుగుదలే ఉండదు అని ఎవరో ఒకరు చెప్తారు. ఇంకొక ఆయన స్నానం చేసిన తర్వాత మాత్రమే చీపురు తీసుకొని ఇల్లు చెత్త ఊడవాలి, స్నానం చేయకుండా చీపురుని ముట్టకూడదు, చీపురు లక్ష్మి, మీరు అష్ట కష్టాలు అనుభవిస్తారు, అసలు కుటుంబంలో ఏది కలిసి రాదు అని ఒక ఆయన చెప్తాడు.
ఇంకొక ఆయన స్నానం చేసిన తర్వాతే ఇంటి ముందర ముగ్గు వేయాలి అని చెప్తాడు. ఇంకొక ఆయనేమో స్నానం చేయకుండానే ముగ్గు వేసేసి ఆ తర్వాత స్నానం చేయాలి అని చెప్తారు. ఇవన్నీ వింటూ ఉంటే పిచ్చెక్కుతుందండి. చూడండి, చెప్పేవాళ్ళు ఏదైనా చెబుతారు. పొద్దున్నేనే ఐదు గంటలకే నిద్ర లేచి నిత్య దీపారాధన చేస్తే మంచిది అని చెప్తారు. మంచిదే, బ్రాహ్మీ ముహూర్తంలో నిత్య దీపారాధన చేస్తే కుదిరిన వాళ్ళు చేయగలరు. కుదరనటువంటి వాళ్ళు, ఎందుకంటే స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కళ్యావి చెల్లి ముగ్గు పెట్టి వంట చేసి భర్తను ఆఫీస్కి పంపించి పిల్లలకు స్నానం చేయించి వాళ్లకు క్యారియర్ బాక్స్ కట్టి వాళ్లను సాగనంపి ఆ తర్వాత వాళ్ళు స్నానం చేసి దీపారాధన చేసే లోపల తొమ్మిది గంటలవుతుంది. అప్పుడు దీపారాధన చేయకూడదు అని మనకు పురాణాల్లో శాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదే. భగవంతుడేం కోప్పడతాడా? మన పరిస్థితి భగవంతుడికి మాత్రం తెలియదా అండి? ఒకసారి ఆలోచించండి. మనం బద్ధకస్తులమై తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు పడుకొని అప్పుడు లేచి దీపారాధన చేస్తే పాపం. కానీ మన కుటుంబంలో ఎన్నో పనులుంటాయి. ఆ పనులన్నీ చూసుకొని చక్కగా నిత్య దీపారాధన ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. ఉదయం పది గంటల లోపల చేసుకోండి. సాయంత్రం కూడా అంతే. మీరు ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల లోపల ఏదో మీకు కుదిరిన సమయంలో దీపారాధన చేసి భగవంతుడి ముందర మీకు వచ్చేటువంటి శ్లోకాలు చెప్పుకొని హాయిగా పూజ చేసుకోండి. ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి, అలా చేయకపోతే కష్టాలు తప్పవు అని యూట్యూబ్లో చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా నిత్య దీపారాధన ఉదయాన్నే చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? వాళ్ళు బారెడు పొద్దెక్కే వరకు పడుకొని ఉంటారు. వీడియోల్లో మాత్రం అలా కలరింగ్ ఇస్తూ ఉంటారు. ఇవేవి మీరు పట్టించుకోకండి. చక్కగా తృప్తిగా మీరు భగవంతుణ్ణి పూజ చేసుకోండి. కానీ నిత్య దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాల్ని పాటించాలి. దీపాన్ని నేల మీద వెలిగించకూడదు. దీపం కింద చిన్న చిన్న రెండు ప్లేట్లు ఉంచాలి. దీపంలో ముందుగా నూనె పోయాలి. తైలం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ అని చెప్పారు మనకు. తైలం అంటే ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు. ఈ మూడు నూనెల్లో ఏదో ఒకటి పోసి మూడు మూడు వత్తులు వేయండి. తైలం త్రివర్తి సంయుక్తం మూడు వత్తులు వేయాలి. అంటే ఒక దీపంలో మూడు వత్తులు, ఇంకొక దీపంలో మూడు వత్తులు. ఎందుకంటే కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలు అని మనలో అరిషడ్ వర్గాలు ఉంటాయి. ఆ ఒత్తులు పూర్తిగా కాలిపోయినట్లు మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు కాలిపోయి భగవంతుడికి మనం దగ్గర కావాలని అలా మూడు మూడు ఒత్తులు వేయాలని దీపాల్లో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కుదరకపోతే రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు, ఆత్మ పరమాత్మకు ప్రతీకగా. చక్కగా దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. తప్పకుండా దీపానికి ఒక్కొక్క పువ్వుని సమర్పించాలి, లేదా కొన్ని అక్షతలు సమర్పించాలి.
దీపానికి నమస్కారం చేసుకున్న తర్వాత దీపం మధ్యలో కొండెక్కితే భయపడవలసినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఆ ఒత్తి తీసేసి వేరే ఒత్తి వేసి చక్కగా దీపం వెలిగించుకోవచ్చు. ఉదయం దీపం కొండెక్కిన తర్వాత సాయంత్రం మళ్ళీ అదే దీపంలోకి నూనె పోసి ఒత్తి వేసి దీపం వెలిగించకూడదు. ఆ దీపాలను కడిగి మళ్ళీ అందులో నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి మళ్ళీ నిత్య దీపారాధన చేసుకోవాలి. ఉదయం మనం భోంచేసిన తర్వాత ఎంగిలి కంచాన్ని కడగకుండా అలాగే పెట్టేసి సాయంత్రం మళ్ళీ అదే ఎంగిలి కంచంలో తింటామా అండి? అలా తినం కదా. కంచాన్ని శుభ్రంగా కడుక్కొని తింటాం. ఇది కూడా అంతే. ఉదయం దీపారాధన చేసిన తర్వాత దీపాలు కొండెక్కితే సాయంత్రం మళ్ళీ ఆ దీపాలను చక్కగా కడిగి మళ్ళీ అందులో నూనె పోసి ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చేయాలి. క్రమం తప్పకుండా నిత్య దీపారాధన ప్రతి ఇంట్లో ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రతినిత్యము భగవంతుడి ముందర దీపం వెలిగించి కనీసం ఒక్క పువ్వైనా భగవంతుడికి సమర్పించి మీకు వచ్చేటువంటి శ్లోకమో మంత్రమో ఏదో ఒకటి చెప్పుకొని భగవంతుడికి దండం పెట్టుకోండి. తప్పకుండా భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. మీ అన్ని అనుమానాలు ఈ వీడియోలో తీరిపోయాయని నేను భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.